క్రీడ‌ల‌తో స్నేహ‌భావం పెంపొందుతుంద‌ని, అంద‌రూపాయి క‌లుసుకోవ‌డానికి మంచి అవ‌కాశమ‌ని డీసీసీబీ చైర్మెన్ అడ్డి భోజారెడ్డి అన్నారు.
అందరూ చప్పట్లతోటి స్వాగతం పలకాలని కోరుతున్నాను.
సుస్వాగతం సార్. యాక్చువల్లీ గత రెండు వేల పన్నెండులో మేము బ్యాంక్ జాయిన్ అయిన తర్వాత సార్, మన దామోదర్ రెడ్డి సార్ ఇనిషియేషన్.
రెడ్డి గారి ఆశీస్సులతో అప్పటి నుంచి మీరు జరుపుతున్నందుకు మీకు మీ అసోసియేషన్ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రాబోయే రోజులలో కూడా ఈ మాదిరిగా జరుపు.
Thank you sir. మొత్తం ఆరు టీంలలో.
విధంగా సోదరులు గంగాధర్ గారికి, అదేవిధంగా ఉమామహేశ్వర సార్ గారికి, ఎంప్లాయీస్ అందరికీ నా యొక్క పేరు పేరు నమస్కారం తెలియజేస్తాను. ఈరోజు దాదాపు పది సంవత్సరాల నుండి ఇప్పుడే మా పెద్దన్న దామన్న చెప్తా ఉన్నాడు, పది సంవత్సరాల నుంచి ఒక కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది, కంటిన్యూ అవుతా ఉంది. ఒక కరోనా పీరియడ్లో గ్యాప్ వచ్చిందని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఉమ్మడి జిల్లా, ఉమ్మడి జిల్లా అంటే నాలుగు జిల్లాలైన ఈరోజు నాలుగు జిల్లాల నుంచి కూడా మంచి ఒక స్పోర్ట్స్ మీట్ మన జిల్లా నిర్వహిస్తున్నారంటే చాలా యూనిట్తోని ఈరోజు ఈ స్పోర్ట్స్ మీట్ వల్ల మన అందరి కలియక ఎక్కడన్నా కూడా మేము మేము కూడా చిన్ననాటి సమయంలో ఎక్కడ కూడా గ్రామాలలో కూడా క్రికెట్ కానీ, వాలీబాల్ కానీ, కబడ్డీ కానీ ఇవి నిర్వహించే వాళ్ళం. ఈ గ్రామానికి ఆ గ్రామానికి సంబంధం, మండలం ఒక హెడ్ క్వార్టర్లో పెడితే ఆ ఉన్న గ్రామాలకు సంబంధం పెడుతుంది అందరితో. ఈ యొక్క కార్యక్రమం కూడా చాలా గొప్ప కార్యక్రమం. ఎందుకంటే జిల్లా ఉన్న టోటల్ మన ఎంప్లాయీస్ అందరూ ఒక జాగాల ఒక తారీఖు రావడం జరుగుతుంది. దీనివల్ల యూనిట్ కూడా పెరుగుతుంది. ఈ కార్యక్రమం దాదాపు మూడు వందల అరవై ఐదు రోజులు మీరు చేస్తూ ఉంటారు. చాలా రైతుల తరపు నుంచో, మా తరపు నుంచో, ఇంకా అనేక తరపు నుంచి, టెస్ట్ క్యాప్ నుంచో అన్ని ఎప్పుడు స్ట్రెస్కు బద్దులై ఉంటారు. ఈ స్ట్రెస్ను కూడా ఈ మూడు నాలుగు రోజులలో దీని ఆటపాటల్లో మనిషికి ఆనందం పెరుగుతుంది, ఉల్లాసం పెరుగుతుంది, మానసికంగా కూడా కొంచెం ఫ్రీ అయిపోతాం. అందరం కలుస్తాం కాబట్టి బాధలు, కష్టాలు, సుఖాలు అన్ని చెప్పుకునే ఇంటి సమస్యలు కానీ, కుటుంబ సభ్యులు కానీ అంత ఉన్నా కూడా ఏ పాలకవర్గం ఉన్నా కూడా దీన్ని కంటిన్యూ చేయాలని చెప్పి ఇప్పుడు అన్నగారు చెప్పారు, పద్నాలుగు మనది ఒడిసిపోతుందని చెప్పి చెప్పడం జరిగింది. ఏది ఏమన్నా కావచ్చు, తప్పకుండా మా సహాయ సహకారాలు మీకు ఎప్పుడు ఉంటాయి. ఈరోజు అదేవిధంగా మీ ప్రయత్నాలు ఈరోజు వేజ్ రివిజన్ కానీ అదేవిధంగా మీ ప్రయత్నాలు కూడా మీకు అన్ని స్కేల్ పెరగాలి, వేజ్ రివిజన్ పెరగాలని చెప్పి ఆలోచనతో అక్కడ టెస్ట్ గౌరవనీయులు పెద్దలు రవీంద్రరావు గారు, టెస్కాబ్ చైర్మన్ గారు అక్కడ ప్రయత్నం చేస్తా ఉన్నారు. మేము కూడా వారికి సహకారం ఉండి మా పాలకవర్గం కూడా మీకు ఎప్పుడు సహకారం ఉంటుందని చెప్పి ఈ సందర్భం కోరుతూ ఒకటే మీ అందరితో కోరుతా ఉన్నాను. మనం అందరం మన జిల్లా బ్యాంకు దాదాపు పదహారు పదిహేను వందల యాభై కోట్లకు ఈరోజు అభివృద్ధి కావడం జరిగింది. కాకపోతే ఒకటే మనం చేస్తా ఉన్నాను, ఎన్పిఏ పూర్తిగా తగ్గించి మీరు బ్యాంకుని కూడా ఎట్లా మీరు ఈరోజు మానసికంగా ఉల్లాసంగా ఆనందంగా ఉంటా అంటున్నారు, మన బ్యాంక్ అభివృద్ధి కూడా కావాలి. దాంతో కూడా మీకు ఎందుకంటే దాంతో కూడా మీకు ఆలోచన ఒక ఆ యొక్క బ్యాంక్ అభివృద్ధి అయితేనే ఇంకా మీరు సంతోషంగా ఉంటారు, మీకు ఏ సమస్య ఉండదని చెప్పి. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడు జరిగింది, పెద్దలు దాదాపు ఏజ్ ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఇంకా సర్వీస్ ఉన్నారు కాబట్టి ఏజ్ మా ఏజ్ ఉన్న వాళ్ళు అయితే తక్కువ కనిపిస్తున్నారు, లేనే లేరు. కాబట్టి ఇంకా మీద ఏజ్ ఏజ్ ఉండొచ్చు కానీ ఆఫీసర్స్ ఉండొచ్చు కానీ ఎంప్లాయీస్ లేరు. సాధారణంగా చిన్న ఏజ్ ఉన్న వాళ్ళు మీరందరూ కూడా బ్యాంక్ అభివృద్ధి కోసం కూడా తోడ్పడాలి. ఈ యొక్క మార్చిలో మనం దాదాపు పదిహేడు వందల దాకా మన బ్యాంకుని అభివృద్ధి చేయాలి. అదేవిధంగా ఎన్పిఏ కూడా ఫైవ్ పర్సెంట్ బిలో తీసుకుపోవాలని చెప్పి మీ అందరితో కోరుతూ తప్పకుండా మా పాలక వర్గం ఎప్పుడు కూడా మీకు నిత్యం ఎప్పుడు కూడా సపోర్ట్ గా ఉంటుందని చెప్పి ఈ సందర్భం కోరుతూ, ఏ విషయాలున్నా కూడా మీ జిల్లా నాయకులు, మీ రాష్ట్ర నాయకులు ఏ సమస్య గురించి వచ్చినా కూడా తప్పకుండా మా పాలకవర్గం ఆదిలాబాద్ పాలకవర్గం అయితే మీ వెంబడి ఉంది, సమస్య కోసం ఎప్పుడు పోరాడుతూ ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.